Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారు అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి జీవితంలో ప్రస్తుతం ఏం జరుగుతుంది, వారి ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయి చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. వీటిని స్ప్రెడ్ చేస్తున్నాను ఇలా. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీసి ప్రజెంటేషన్ అయితే చేస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Two of hands energy వచ్చిందండి. మీ వ్యక్తి మీ గురించే థింకింగ్ చేస్తూ ఉన్నారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. వారికి అంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా అంటే పట్టించుకోలేని స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారండి. తన గురించి ఎవరు కూడా ఆలోచించట్లేదు, నా లైఫ్ని ఇలా చేసేసారు అని అయితే ఆలోచిస్తూ ఉన్నారంటే మీరు తనతోటి ఆ వ్యక్తికి చెప్పిన విషయాలు అయితే తనకైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని పదే పదే తలుచుకుంటూ ఉన్నారు. మీకు చాలా అవమానం అయితే చేశారండి మీ వ్యక్తి. అంటే డబ్బు పరంగా మీవి లాక్కొని మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, మిమ్మల్ని అవమానించడం, పది మందిలా నిందించారు. మీకు కిడ్స్ కూడా ఇక్కడ కనబడుతూ ఉన్నారండి కార్డ్స్లో. కిడ్స్ కూడా ఉన్నారు. కిడ్స్ ఉన్నారని చూడకుండా కూడా మీ లైఫ్ మిమ్మల్ని వదిలేయడము, ఎలాంటి మీకు మరి మీరు ఎలా జీవిస్తారు, మీ పోషణ ఏంటి అని కూడా ఆ వ్యక్తి ఆలోచించలేదు. నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని వదిలేయడము, అంటే మిమ్మల్ని ఒంటరి వారిని చేయడము, మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తను ఎంజాయ్మెంట్ చూసుకొని పోయాను అని ఇప్పుడు ఆ వ్యక్తి అయితే రిగ్రెట్గా ఫీల్ అయితే అవుతూ ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇప్పుడు తన లైఫ్లోకి ఎవరి లైఫ్లోకి అయితే వెళ్ళారో ఆ వ్యక్తులు ఈ పర్సన్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు స్పై చేస్తూ ఉన్నారు. నా పర్సన్ని నేను బాధ పెట్టి ఉండకుండా ఉంటే బాగుండేది, ఎందుకు ఇలా బిహేవ్ చేశాను అని ఆ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. కొన్నిసార్లు అయితే ఏడుస్తూ ఉన్నారు కూడా నైట్ టైంలో మీరు గుర్తుకొచ్చినప్పుడు. మీ వ్యక్తిని మిస్ అయ్యి మీరు అలాగే ఏడుస్తున్నారు. ఆ వ్యక్తి కూడా కొన్ని సందర్భాలలో గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారన్నమాట. మేబీ వ్యూవర్స్ అయితే ఆడవాళ్ళు అయి ఉండొచ్చండి. ఎక్కువగా ఎక్కువ శాతం అయితే ఆడవాళ్ళు అయితే కనబడుతూ ఉన్నారు.
తక్కువ పర్సంటేజ్ జెంట్స్ అనే వాళ్ళు కనబడుతూ ఉన్నారు. మీ పర్సన్ అయితే డే అండ్ నైట్ అయితే మీకోసం అయితే ఏడుస్తూ ఉన్నారండి. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకొని హ్యాపీగా ఉండుంటే లైఫ్ వేరేలా ఉండేది కదా అని ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లో కూడా సెలబ్రేషన్ లాంటివన్నీ కూడా మిస్ అయిపోయి మోడువాడిన చెట్టులాగా ఉండిపోవాల్సిన సిచ్యువేషన్ అనేది వచ్చింది అని కూడా ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారండి. మిమ్మల్ని రిజెక్ట్, మీరు ప్రపోజల్ పెట్టినా కూడా ఆ పర్సన్ అయితే పదే పదే రిజెక్ట్ చేస్తూ మీరెవరో తెలియదు అనేలాగా వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉండేవారనమాట. అలా చేస్తూ మిమ్మల్ని చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోకి నెట్టివేయడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, ఎప్పుడు ఫిజికల్ గ్రో అంటే తన యొక్క ఫిజికల్గా తనకి ఎంటర్టైన్మెంట్ చేయాలనిపించినప్పుడు మీతోటి ఉండడం, లేదా మీ నుంచి మనీ లాక్కోవడం, మీ ఎమోషన్స్తో నేను ఆడుకున్నాను అని కూడా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అనడం అయితే చేస్తూ ఉన్నారండి. వారికి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా అటాక్ అయితే అయ్యాయి. షుగరు, థైరాయిడ్, కొన్ని కిడ్నీ పెయిన్స్, స్టమక్ పెయిన్, కాళ్ళు చేతులు లాగడం. మీ వ్యక్తి అయితే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి అన్ని విధాలుగా కూడా. ఏం చేయాలో వారికి అయితే అర్థం కావడం లేదు. వారు ఉన్న పరిస్థితిలో ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలి, నన్ను ఎవరు గట్టెక్కిస్తారు అని కూడా తన గురించి తాను ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్కు కూడా ఆ పర్సన్ చాలా భయపడుతూ ఉన్నారండి. ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, నేను ఇవన్నీ ఫేస్ చేయగలుగుతానా, నా పర్సన్ నాకు ఎంతో మోటివేట్ చేసి ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మొద్దు అని చెప్పే పర్సన్ని నేను కావాలని ఇంటెన్షన్ తోటి థర్డ్ పార్టీ పైన ఉన్న ఇంటిమసీ రిలేషన్ తోటి నేను దూరం చేసుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు మీ పైన చాలా ఇష్టం అనేది అయితే మీ వ్యక్తికి అయితే ఉంది. విపరీతంగా మిమ్మల్ని టూ మచ్గా మీ పర్సన్ అయితే లవ్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క అవసరం కూడా వారికి ఉందని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరే వారికి సరైన పర్సన్ అని కూడా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీతోటి మళ్ళీ ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలని కూడా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ అనేది బాగుంటుంది అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇక పైన మీతోటి ట్రూత్ఫుల్గానే ఉంటాను అంటే గతంలో మీకు అన్ని ఫేక్స్, అబద్ధాలు, ఒకటి చేయడం ఒకటి చెప్పడం, మిమ్మల్ని నమ్మించడం, చీట్ చేయడం, ఒక అంటే పాముకు పాలు పోసినా అది విషమే కక్కుతుంది అనేలాంటి స్వభావంతో ఉండేవారు. మీతోటి మంచిగా ఉన్నట్లుగా నటించి మీ వెనకాల చీకటి కోణం అనేది నడిపారు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడైతే ట్రూత్ఫుల్గా లవ్ చేస్తూ ఉన్నాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను అదర్ పర్సన్ లవ్ కోసం నేను దూరం చేసుకున్నాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
వారు జీవితంలో కూడా వారి యొక్క ఫ్యామిలీ ఇబ్బంది పెట్టడం, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇబ్బంది పెట్టడం, వాళ్ళు మనీ వైజ్గా ఈ పర్సన్ని యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. అందువల్ల కూడా తన ఎమోషన్స్కి ఎలాంటి వాల్యూ అనేది లేకుండా పోయింది మీ పర్సన్కి. తన గురించి ఎవరు కూడా కేర్ తీసుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు అన్నీ కూడా ఒక డిజర్వ్గా ఉన్న పర్సన్ అనమాట. ఇప్పుడు వారికి మీరు చాలా చక్కగా, అందంగా, స్మార్ట్గా, బ్రైట్గా కూడా కనబడుతూ ఉన్నారు. మీరు ఏ జాబ్ అయినా చేయొచ్చు, ఏ వర్క్ అయినా చేయొచ్చు అండి. మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా ప్రేమిస్తున్నారు. వారి లైఫ్లో మాత్రం ఎన్నో అగాధమైన సిచ్యువేషన్స్, దినదిన గండం, గొడవ పెట్టుకోవడం, ఇతరులకు సంజాయిషి చెప్పుకోవడం, ఎవరు ఏ రీజన్ తోటి ఎలా గొడవ పెడతారో తెలియదు, ఎటు నుంచి పెనుముప్పు వస్తుందో తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది అనుభవిస్తూ ఉన్నారనమాట. ఈ పెయిన్ అనేది ఇక్కడితోటి ఎండ్ చేయాలి, స్టాప్ చేసేసేయాలని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు అంటూ ఉన్నారు. ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి రిలేషన్ గురించి. ఇప్పటి వరకు చేసిన మిస్టేక్స్ అనేటివి చాలు, ఇకపైన ఇలా చేయకూడదు. ఈ ఈ అంటే తాను థర్డ్ పార్టీ తోటి ఏకాంతంగా ఉన్నా కానీ అది ఒక ప్రైవేట్ లైఫ్ లాగా అయిపోయింది. ఎక్కడో తనతోటి స్పెండ్ చేయడం, మళ్ళీ రావడము, మళ్ళీ తన పనులు తానే చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. తనకు ఒక ఇల్లు వాకిలి ఇలాంటిది ఏది లేకుండా ఎవరితోటో ఒక విచ్చలవిడి పక్షిలాగా తిరిగిన జీవితం అనేది అయిపోయింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. వారు అనుభవించే జీవితం వారికి చాలా బర్డెన్గా కూడా ఉంది ఉంది మీ యొక్క వాల్యూ అనేది ఇప్పుడు వారికి తెలిసింది అలాగా కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క అంటే వారిపై మీరు చూపెట్టే ప్రేమ, దయ, మీరు ఎలాంటి పర్సను, మీ యొక్క నేచరు, మీ క్వాలిటీస్ అన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి. మీరు ఎలాంటి స్వార్థం అనేది లేకుండా, సెల్ఫిష్నెస్ అనేది లేకుండా మీరు మంచిగా ఉండేవాళ్ళు. అంటే ఒక డ్రామాటిక్ పర్సన్ లాగానైతే మీరు బిహేవ్ చేయలేదు. దానివల్ల కూడా మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, చీట్ చేసింది నేను, మోసం చేసింది నేను, నేనైతే గుడ్ పర్సన్ని కాదు, నా పర్సన్ ఎలాంటి కల్మషం లేని వ్యక్తిని నేను ద్రోహము చేశాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా అయితే ఆ వ్యక్తి అయితే రావాలని కూడా అనుకుంటూ ఉన్నారనమాట. అందుకోసం ఎదురైతే చూస్తూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది సిచ్యువేషన్ అని కూడా అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు అర్థం చేసుకోకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసుకున్నాను, నన్ను వాళ్ళు ప్రలోభపరిచారు, నా ఫ్యామిలీ మిస్గైడ్ చేసింది, లేదా నా ఫ్రెండ్స్ తన చుట్టూతల ఉన్న వాళ్ళు మిస్గైడ్ చేయడం వల్లనే నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడము, నీ పైన ఇలాంటివన్నీ క్రియేట్ చేసి నిన్ను నా లైఫ్లో నుంచి దూరం చేసుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది లేకుండా చేసుకున్నాను, ఎప్పుడు రిజెక్టే చేసి నేను హీరోయిజం అనేది కూడా చూపెట్టాను అని కూడా తన తప్పు తానైతే తెలుసుకున్నాను అని కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని టూ మచ్గా లవ్ చేస్తూ ఉన్నాను, నాకు అన్నీ కూడా నువ్వే, ఆల్ ఇన్ వన్ అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే ఈ లైఫ్ అనేది బెటర్గా ఉంటుంది, బెటర్గా మారుతుంది అని కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ కొన్ని వ్యసనాలు కూడా అలవాటు పడడం అయితే జరిగిందండి. ఆ వ్యసనాలన్నీ కూడా మానేసుకోవాలి, ఈ రిలేషన్షిప్ పైన గ్రోత్ అనేది పెట్టాలి, మీ గురించి కేర్ తీసుకోవాలి, అటెన్షన్ తీసుకోవాలి, మిమ్మల్ని మీకు ఒక వాల్యూ అనేది ఇచ్చి సొసైటీలో తను కూడా ఒక వాల్యుబుల్ పర్సన్గా ఉండాలి అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు తను అంటే సొసైటీలో నే ఒక అంటే ఎట్లా అంటే అన్నీ ఉన్నా కానీ ఒక అంటే రాజ్యానికి రాజు లేకపోయినా రాణి లేకపోయినా అది చూడదగిన చూడముచ్చటగా అయితే ఉండదండి, వెలతిగా ఉంటుందన్నమాట. రాజ్యానికి రాజు రాణి ఇద్దరూ ముఖ్యమే. ఒక బండి ట్రావెల్ చేయాలన్నా దానికి రెండు గా చక్రాలు అనేటివి చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్ర అంటే కుటుంబం అనేది చక్కగా ఉండాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా మూలము. చెరొక వర్క్ అనేది చేస్తేనే ఆ ఫ్యామిలీ ముందుకు వెళ్ళడము, ఆ పిల్లల యొక్క ఫ్యూచర్ బాగుండడం అనేది అయితే జరుగుతుంది. నీ లైఫ్ నీది అని అంటే అంటే ఆ కుటుంబం మొత్తం చిన్న భిన్నమైపోతుంది. అంటే ఇక్కడ ఎవరి ఎమోషన్స్ తోటి ఎవరు ఆడుకున్నా ఆ లైఫ్ అనేది అయితే స్పాయిల్ అవుతుంది. మీ ఎమోషన్స్ తోటి అయితే మీ పర్సన్ ఆడుకోవడం, మీ ఫ్యామిలీని చిన్న భిన్నం చేయడం అయితే జరిగింది. తన ఈగో అహంకారం అనేది చూపెట్టి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. మీరు ఆనెస్ట్గానే ఉన్నారు, తను మాత్రం సెల్ఫిష్నెస్ అనేది చూపెట్టడం, అది మీరు భరించలేకపోవడం, తనని అడగడము, ఇది తనకు నచ్చకపోవడం, అందువల్ల ఈ పర్సన్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం, ఇదంతా జరిగిందనమాట. తను ఫేక్ అబద్ధాలు చెప్పడము, ఒకటికి రెండు యాడ్ చేసి చెప్పడం, మిమ్మల్ని మిస్ చేసుకున్నారనమాట. ఈ అందువల్లనే మేము మీరు తనకు దూరం కావాల్సి వచ్చింది. ఇక మీరు ఎలా ఫీల్ అయ్యారంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే సిచ్యువేషన్స్కు వచ్చేంతవరకు ఈ పర్సన్ క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. మీరు తన కోసము చాలా రోజులు ఫైట్ చేయడము, తనని చేజ్ చేయడం ఇదంతా కూడా జరిగింది. తను గేమ్స్ ఆడుకుంటూ మీ ఎమోషన్స్ తోటి అయితే ఆటలు ఆడుకున్నారు. అలా ఆటలు ఆడుకుంటూ మిమ్మల్ని టూ మచ్గా హర్ట్ చేయడము, మీకు మీ నుంచి మీ దగ్గర వాల్యుబుల్ వస్తువులు ఉన్న అవన్నీ లాక్కొని కూడా మిమ్మల్ని ఏమి ఏమీ లేని పర్సన్గా కూడా చేసి చూపెట్టారండి. ఇదంతా ఇప్పుడు తనకి పెయిన్ఫుల్గా, బర్డెన్గా, ఇబ్బందిగా, తనని ఇతరులు ఎవరైనా తనతోటి గొడవ పెట్టుకున్నప్పుడు కూడా మీ గురించి అత ఆ యొక్క వ్యక్తిని ఎలా అంటే ట్రిగ్గర్ చేసిన లాగా మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇదంతా ఆ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఏం చేస్తే సిచ్యువేషన్ బాగుపడుతుంది అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు తను డిఫరెంట్ వేస్ అనేటివి వెతుక్కుంటూ ఉన్నారనమాట మీ లైఫ్లోకి రావడానికి. మీ ముందుకు వచ్చి తనకి నిల్చునే అంత ధైర్యం లేదన్నమాట. అందుకు ఈ పర్సను మీరంటే ఇష్టం లేదు అనేలాగా ఏదో ఒక ప్రపోజల్ పెట్టి, లేదంటే మీకు పూర్తిగా డివోర్స్ ఇస్తా అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే క్రియేట్ చేసి చెప్తూ ఉన్నారనమాట. రకరకాలే. తను ఫ్యామిలీ కూడా మంచిది కాదనమాట. ఎలా ప్రొసీడ్ అయితే మీరు తనని రీచ్ అవుతారా అనే వర్షన్లో కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారండి. వారు మీ గురించి స్పై చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది తెలుసుకుంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారా లేరా అని కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకుంటూ ఉన్నారనమాట. తనకి తన తన యొక్క తప్పు తనైతే తెలుసుకున్నారు. మీ పర్సన్ అయితే రిటర్న్ అయితే వస్తారండి. తను డిఫరెంట్ వేస్ అనేటివి చూసుకుంటూ ఉన్నారనమాట. మీరు భయపడాల్సిన పని అయితే లేదు, వస్తారు హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి. కొంత అంటే కర్మబంధం వల్ల మీరు విడిపోవడం అనేది కూడా జరిగింది. కర్మ ఎవరిని కూడా విడిచిపెట్టడం అనేది జరగదు. మీరు గత జన్మలో చేసుకున్న కర్మబంధం అనేది మిమ్మల్ని ఇప్పుడు పట్టి పీడించడం వల్ల కూడా మీరు పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారు. ఇది దాని టైం అనేది అంటే మనకు గ్రహణం పట్టినప్పుడు చంద్రుడిని పాము ఎలాగైతే మింగుతుందో అప్పుడు దాని కర్మ అన్నమాట అది. ఆ కర్మ అనేది విడిపోయేదాకా ఇలాంటి సిచ్యువేషన్ అని అయితే ఉంటుంది. ఈ కార్మిక్స్ వాళ్ళ పీరియడ్ వచ్చినప్పుడు ఎంట్రీ ఇచ్చి వాళ్ళ పీరియడ్ అయిపోయే వరకు ఉంటారండి. ఆ పీరియడ్ వరకు మీ యొక్క పర్సన్ వాళ్ళతోటి ఉండడము, ఈ రిలేషన్ ఇలాగే కంటిన్యూ కావడం, మీకు పెయిన్ అయితే తప్పదు. ఇలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. K letter, H letter, F letter, B letter, L letter, G letter, Q letter, C letter, U letter, M letter, R letter, E letter, P letter, Z letter, O letter, Y letter. మీకు తన నుంచి ఏదైనా న్యూస్ ఏదైనా తెలిసేది కూడా ఎన్ని వారాల్లో తెలుస్తుంది, మీకు ఏదైనా ప్రపోజల్ వచ్చినా ఏ మంత్లో వస్తుందో చూద్దామండి. February, March four weeks, July two weeks, May month అండి. అంటే ఈ మంత్లో వచ్చే ఛాన్స్ ఉంది, జనవరిలో వచ్చే ఛాన్స్ కూడా ఉంది నెక్స్ట్ ఇయర్. రాశుల పరంగా చూసినట్లయితే వృశ్చిక రాశి, మేషరాశి, మకర రాశి, కుంభరాశి, మిథున రాశి, వృషభ రాశి, తులారాశి, ధనస్సు రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి. ఈ రాశుల వారికి రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ అవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే eight, two, fourteen, twenty one, three, thirty one, six, twenty two, twenty seven, five ఇవి రావడం అయితే జరిగింది.
మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తున్నారు. Within the next few weeks అని వచ్చింది. కొద్ది వారాల్లో మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేటివి వస్తాయి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వాళ్ళని మీరైతే క్షమించండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. There is something better, me life అనేది సంథింగ్ బెటర్గా మారబోతుంది. You are ready, దేనికైనా సిద్ధంగా ఉండండి అని మీకు సమాధానాలు అయితే వచ్చాయండి. Listen to your intuition, me intuition చెప్పిందే నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఈ points thirty to forty percentage మీకు రెజినేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.